రెండు రాష్ట్రాలలో కూడా కాపు అంటే తెలియని వ్యక్తి కూడా ఎవరు లేరు. దాంతోపాటు ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మొన్నటి వరకు రెండు రాష్ట్రాలకే పరిమితం ఉన్నటువంటి ఈ యొక్క కాపు యొక్క కులం అనేది మొత్తం దేశాన్ని కానీ మొత్తం టోటల్ ప్రపంచాన్ని అంతా కూడా ఈ యొక్క అరే కాపు అంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటే ఇట్లా వంగవీటి మోహన్ రంగా అనే టైప్లో ఈ రోజున అందరికీ తెలిసేటట్టు చేసిన వ్యక్తి కూడా పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజున వంగవీటి మోహన్ రంగా గారు మనం మరి మనం ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. వంగవీటి మోహన్ రంగా అనే వ్యక్తి బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి. ఈ రోజున మనం విజయవాడ కానీ చుట్టుపక్కల ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ పోయినా కూడా మేము కూడా తిరిగేటప్పుడు ప్రతి ఒక్క సెంటర్లో ఇలా రిక్షా దొక్కే వాళ్ళు కానీ, ఆటో నడిపించేటోళ్ళు కానీ, పెద్ద పెద్ద బండి నడిపించేటోళ్ళు కానీ ఎవరైనా సరే ముఖ్యంగా వంగవీటి మోహన్ రంగా గారు గారి ఎక్కడైనా విగ్రహాలు ఉన్నాయంటే మంచి మంచి కూడళ్లలో ఎవరైతే కష్టపడి వాళ్ళ యొక్క కడుపు నింపుకుంటారో ఆ ఏరియాలోనే ఎక్కువ ఆయన ఉన్నాయి. ఆయన వాళ్ళ గురించి కష్టపడ కష్టపడ్డటువంటి వ్యక్తి కాబట్టే ఈ రోజున చిరస్థాయిగా వంగవీటి మోహన్ రంగారావు పేరు ఈరోజు ఈ భూమండలం మీద నిలబడుతుంది. మనం కూడా అందరం కూడా కులానికే మతానికి సంబంధించిన వ్యక్తి కాదు వంగవీటి మోహన్ రంగారావు గారు. ఆయన అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని అందరికి కూడా ఆయన ఒక సేవ చేసిన వ్యక్తి. ఆ సందర్భంలో ఆయనను ఈయన రాష్ట్ర స్థాయిగా వెతుకుతున్న వ్యక్తి అని చెప్పేసి కొంతమంది పడని వ్యక్తులు ఈయన ఉంటే మన పబ్బం ఉడకదు. మనం ఈయనకు ఎప్పటికైనా కూడా ఈయన మనకు ఈ యొక్క రాష్ట్రానికి పెద్ద నాయకుడు అయిపోతారని చెప్పేసి ఒక కక్షతోని ఆయన పరమ ఆయనను చంపడం జరిగింది. మరి అతి కిరాతంగా ఆయనను పొట్టన పెట్టుకోవడం జరిగింది. మరి ఆయన వంగవీటి మోహన్ గారు పైన కూడా వంగవీటి మోహన్ గారు అటువంటి వందల మంది ఈరోజు తయారై ఉన్నారు కాబట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ అటువంటి వారు కూడా ఈరోజు కాపు కులాన్ని కాదు అందరినీ అన్ని కులాన్ని కూడా కలుపుకొని ముందు తీసుకుపోతారు కాబట్టి ఈరోజు మనం అందరం కూడా ఈ విధంగా నిలబడడం, మనం కూడా అదే స్ఫూర్తితోని ఇదే కులం కాదు ఏ కులమైనా ఎవరు ఏ ఏ ఏ కార్యక్రమాలు చేసుకున్నా కూడా ఈరోజు వనభోజన కార్తీక మాసం వనభోజనాలు మనం పెట్టుకుంటున్నాం. ఏ కులం వాళ్ళు పెట్టుకున్నా కూడా అన్ని కులాల్ని కలుపుకోకపోతే అన్ని కులాలు కూడా పెట్టుకుంటారు. మేము ఒక రాజకీయ నాయకులుగా శ్రీశైలం అయితే మేము అందరం కూడా అన్ని కులాల వారు కూడా మనం మమ్మల్ని పిలుస్తారు, అన్ని కులాల వారు కూడా ఆదరిస్తుంటారు. కాబట్టి మనం కూడా అదే విధంగా వేరే వేరే కులాలు కూడా కలుపుకుంటూ పోతూ ముందు పోయినప్పుడే మన కులం అనేది మనుగడగా ఉంటుంది. మన కులం మీద సానుభూతి కూడా వేరే కులాలకు వస్తుంది. వచ్చేటట్టు చేసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉందని చెప్పి మనం చేసుకుంటూ సంతోషం. ఈ రోజున వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ పెడితే ఇప్పుడే శ్రీశైలం గారు చెప్పడం జరిగింది. ఏదైతే వర్ధంతి కార్యక్రమం కానీ అది జన్మదినం ఇటువంటి నాయకుల కార్యక్రమాలు చేసుకుంటే ఇక్కడ ఉన్న వాళ్ళం మనం మనం తినడమే కాదు, మెయిన్ రోడ్ల మీద చౌరస్థలాల్లో పెట్టి ఎవరైతే నిజంగా తినటానికి అవసరం ఉందో, ఎవరైతే నిజంగా ఆకలి మంటతో ఉంటారో అటువంటి వారికి మనం పెట్టినప్పుడు తప్పకుండా ఆయన ఆత్మ శాంతిస్తుందని చెప్పి ఇప్పుడే శ్రీశైలం మనం చెప్పడం జరిగింది. కాబట్టి మనం కూడా ప్రతి కార్యక్రమం ఏమైనా చేస్తే అటువంటి ఏరియాలలో పెట్టి పది మంది నిజంగా గరీబోలు తినేటట్టు చేసే కార్యక్రమాలు ఇవన్నీ వారికి కడుపు నింపి అయ్యా మీరు చల్లగా ఉండండి, ఆయన కూడా చల్లగా ఉండాలని చెప్పేసి దీ దీవించుకుంటూ వాళ్ళు పోతారు అని ఇప్పుడు అన్న చెప్పడం. మనం కూడా నెక్స్ట్ కార్యక్రమంలో అటువంటి చౌరస్తాలలో పెట్టి మంచి ఈ యొక్క మెసేజ్ ప్రజలలో తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భం మీ అందరూ మనం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చే ఈ నిర్వాహకులకు ప్రత్యేకంగా ఈ యొక్క విఎన్ఆర్ కాపు సంక్షేమ సంఘం మరొక్కసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దాంతోపాటు మహిళా మతాలు కూడా పెద్ద ఎత్తున మీకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుని ముగిస్తున్నాను. జై జై హింద్, జై కాపు.